Welcome to Square Talks. నేను మీ వాసవి సోమరాజు. ఈరోజు మనతో పాటు స్టూడియోలో telangana సమాఖ్య కన్వీనర్ Karunakar Desai గారు మనతో పాటు ఉన్నారు. Hello sir.
నమస్తే.
సార్, telangana ఉప ఎన్నికల గురించి ఇప్పుడు హాట్ టాపిక్ నడుస్తుంది కదా సార్, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
telangana ఉప ఎన్నికల విషయంలో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వచ్చిన ఎమ్మెల్యేలలో వీళ్ళ మీద స్పీకర్కు ఫిర్యాదు చేయటం జరిగింది. హైకోర్టు కూడా వెళ్ళారు. హైకోర్టు కూడా స్పీకరు విషయంలో నిర్ణయంలో మేము జోక్యం చేసుకోమని వారు చెప్పారు. తర్వాత సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ రాజ్యాంగం ప్రకారము స్పీకర్కు ప్రత్యేక అధికారాలు ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే స్పీకరే తీసుకోవాలి. ఇప్పటి వరకు కూడా పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఎక్కడ కూడా కోర్టులు జోక్యం చేసుకొని ఎన్నికలను రద్దు చేయలే. కాబట్టి సూచిస్తాయి, ఏంది ఫిర్యాదు వచ్చింది, పార్టీ ఫిరాయింపు చట్టంలో ఈ ప్రకారం వీళ్ళను యాక్షన్ తీసుకోండి అని ఒక ఒత్తిడి చేస్తుంది అంతే. కానీ మరి సుప్రీంకోర్టే వాళ్ళ సభ్యత్వాన్ని, శాసన సభ సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం సుప్రీంకోర్టు కూడా లేదు. కానీ ఇప్పటి వరకు కూడా మనం చాలా చూసినాం, ఎన్నో ఎన్నో పార్టీలు ఫిరాయింపు అయింది. పార్లమెంటులో అప్పుడు ఎంపీలు కూడా ఫిరాయ ఫిరాయించిండ్రు. మరి ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి అనేది అయితే నాకైతే నమ్మకం లేదు. చూద్దాం ఎట్లుంటుందో. మరి సుప్రీంకోర్టు మరి వాయిదాలు వాయిదాలు వేసుకుంటూ పోతుంది, మళ్ళీ కూడా వాయిదాలు పడుతుంది. ఇది ఇట్లే సాగదీస్తారా ఏదన్నా మరి స్పీకర్కు ఇంకేమైనా డైరెక్షన్ ఇస్తారా తెలియదమ్మా.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది సార్. రైతులు ఎలా ఉన్నారు? వ్యవసాయం ఎలా ఉంది?
కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో చాలా రైతులకు చాలా ఉపయోగకరమయ్యే స్కీములు పెట్టింది. ముఖ్యంగా రుణమాఫీ. రుణమాఫీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడటానికి రుణమాఫీ చాలా బాగా పనిచేసింది. ఎందుకంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి మరి లక్ష మాఫీ చేయకుండా అలాగే కొనసాగించడం వలన లక్ష లోపున్న రుణాలు రెండు లక్షల పైన ఇప్పుడు అయినాయి. నిజంగా రుణమాఫీ చేయము అని చెప్పినా రైతులు రుణాలు కట్టుకొని మళ్ళీ రుణాలు తీసుకునే అవకాశం ఉండే. ఎప్పుడైతే మేము మాఫీ చేస్తామని చెప్పినప్పుడు ఎట్లయినా మాఫీ అయితే ఎందుకు కట్టాలని చెప్పి రైతులు కూడా మరి బ్యాంకులకు రుణాలు కట్టకుండా వడ్డీలకు వడ్డీలు ఎక్కువ పెరిగిపోయింది. ఇప్పుడు వీళ్ళు కూడా మేము రెండు లక్షల వరకు మాఫీ చేస్తామని చెప్పారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇప్పుడు ఏమైంది, అది రెండు లక్షలకు పైన ఉన్నా రెండు లక్షల వరకు మాఫీ చేస్తామని చెప్పిర్రు. ఇప్పుడు ఏమైందంటే రెండు లక్షల లోపే చేసినాము అని చెప్పి చేతులు దులుపుకున్నారు. కానీ అది పద్ధతి కాదు. ఇప్పుడు ఎట్లున్నదంటే అసలు చేయకపోయినా ఇంత వ్యతిరేకత రాకపో, కొందరు చేసి కొందరికి చేయకపోవటం వలన ఆ రైతులు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద చాలా కోపంతో ఉన్నారు. రైతులైతే ఈ విషయంలో వ్యతిరేకత ఉన్నది. రెండోది ఏంటి అంటే, సరే మరి రైతు బంధు విషయంలో, రైతు భరోసా విషయంలో మరి రియల్ ఎస్టేట్ బిజినెస్లకు, బిజినెస్దారులకు ఏదైతే ప్లాట్లు కొనుక్కున్నారో, ఏదైతే గుట్టలు వ్యవసాయానికి ఉపయోగపడని ఈ భూములకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది కాబట్టి అది వాటికి ఇయ్యమను ఇయ్యము అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుడు అది మంచిదే. ఎందుకంటే వ్యవసాయం ఎవరు చేస్తారో వ్యవసాయ భూములకే మరి రైతు భరోసా, రైతు బంధు వేస్తే బాగుంటుంది. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రాబ్లం, ముఖ్యంగా ప్రాబ్లం ఏంటంటే మరి బడ్జెట్, అదే ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వము చాలా అప్పులు చేసిపోయింది. దాని నుండి బయటపడడానికి చాలా కష్టమవుతుంది. ఇది ఉన్న దాంట్లో ఎట్లా చేయాలనేది కొట్టుమిట్టాడుతుండ్రు. మరి ఏది ఏమైనా ఈ రుణమాఫీ, ఈ రైతు భరోసా డబ్బులైతే త్వరగా వేయకపోతే మాత్రము రైతులు రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉన్నది. కానీ ప్రభుత్వం కూడా మరి ఆలోచిస్తున్నది, ఎట్లైనా వనరులు మరి సమకూర్చుకొని రైతు బంధు, ఈ రుణమాఫీ చేస్తే రైతులలో కొద్దిగా నమ్మకం ఏర్పడుతుంది.
సార్, కాంగ్రెస్‌కి వ్యతిరేకంగా ఓటేసే అవకాశం ఉందంట అన్నారు కదా సార్. అది బీఆర్ఎస్‌కి అడ్వాంటేజ్ అవుతుందా? బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుందా?
ఇప్పుడు ఎట్లుందంటే రైతులు కాంగ్రెస్ మీద నమ్మకం ఉంది, అపనమ్మకం ఉంది, చేస్తుందనే ఒక ఆశ కూడా ఉంది, కోపం మీద ఉన్నారు. కానీ ఆ కోపాన్ని మరి బీఆర్ఎస్ వైపా బీజేపీ వైపా మీరు అడుగుతున్నారు, కానీ బీఆర్ఎస్ వైపు మళ్ళీ అవకాశాలు తక్కువ ఉన్నాయి. కానీ మరి బీజేపీకి దీన్ని క్యాచ్ చేసుకునే ఉద్దేశము బీజేపీకి లేదు. ముఖ్యంగా ఏంటంటే బీజేపీ ఇప్పటి వరకు కూడా అధ్యక్షుణ్ణి త్వరగా మారుస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా వాళ్ళు కూడా బీజేపీ అధ్యక్షుడు ఎవరా అనేది ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. బండి సంజయ్, ఈటల రాజేందర్, మరి కిషన్ రెడ్డి కొనసాగుతారా, డీకేఆర్ అంటారు. అయితే ఇప్పుడు ఒకటి ఏమున్నదంటే బీజేపీకి చాలామంది, ఎందుకంటే బీజేపీ అంటే అది మతత్వ పార్టీ, హిందూ పార్టీ అనే ఒక ముద్ర పడ్డది. మరి గ్రామీణ రూరల్ జిల్లాలలో బీజేపీ బలంగా లేదు. కానీ ఈటల రాజేందర్కి ఇస్తే సామాజిక వర్గంగా కావచ్చు, ఎన్నో రకాల లెఫ్ట్ భావజాలంతో వచ్చిన వాడు కాబట్టి ఈటల రాజేందర్కి ఇస్తే తెలంగాణలో బీజేపీ బలం పుంజుకుంటుంది అనేది చాలా వర్గాలు అంటున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉన్నోళ్ళు కావచ్చు, టీఆర్ కాంగ్రెస్ ఉన్నోళ్ళు కావచ్చు. ఇప్పుడు ఎందుకంటే రెండు పార్టీలు చూసారు కాబట్టి ఇక బీజేపీ కొంచెం భారతదేశంలో మన ఢిల్లీలో కావచ్చు అన్నీ వచ్చింది కాబట్టి ఎట్లుంటుందంటే జనాలు కొంచెం గొర్రెపోకడగా బీజేపీకి ఛాన్స్ ఉంటుంది. కానీ బీజేపీ ఇక్కడ కాంగ్రెస్ వ్యతిరేకతను క్యాచ్ చేసుకోవాలంటే దాన్ని ముందు అధ్యక్షుని మార్చుకొని అప్పుడు మరి కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఓటును వాళ్ళ వైపు తిప్పుకోవచ్చు. కానీ ఇప్పుడైతే ఇప్పుడు బీఆర్ఎస్ఏ కొంచెం సోషల్ మీడియాలో అది చాలా స్ట్రాంగ్ ఉంది. అన్ని పార్టీల కన్నా ఎక్కువ సోషల్ మీడియా ప్రచారము మరి కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ శ్రేణులు ఎక్కువ చేస్తున్నారు. కానీ ఓటుగా మరి మారుతుందా మారదా మారదా అనేది చెప్పలేము. మరి నిజంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంటే మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ల మరి బీఆర్ఎస్ నుంచి అభ్యర్థులను నిలబెట్టలేదు. ఎందుకు నిలబెట్టలేదు అనేది ఒక అదొక అనుమానంగా ఉంది. నిజంగా ఇప్పుడు బీఆర్ కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంటే ఇప్పుడు మన గ్రాడ్యుయేట్ ఎన్నికలు కావచ్చు, దా మన టీచర్స్ ఎన్నికల్లో కూడా ఎమ్మెల్సీగా అభ్యర్థులు నిలబెట్టలేరు. కానీ బీఆర్ఎస్ ప్రచారము కాంగ్రెస్ మీద వ్యతిరేక ప్రచారం బాగా చేస్తుంది. కానీ దాన్ని బీఆర్ఎస్ క్యాచ్ చేసుకుంటుందా అనేది మరి చెప్పలేము. స్థానిక ఎన్నికలు ఎట్లుంటాయి అంటే అక్కడ లోకల్ లీడర్ల మీద ఆధారపడి స్థానిక ఎన్నికలు ఉంటాయి. అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంటు ఎన్నికలకు చాలా తేడా ఉంటుంది. లోకల్ ఎన్నికలకు ఇంకా తేడా ఉంటుంది. ప్రభుత్వము ఎవరైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకే స్థానిక ఎన్నికల గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సార్, కొంతమంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రితో అసంతృప్తిగా ఉన్నారు కదా సార్. సో ఆహ్, ముఖ్యమంత్రిని మార్చే అవకాశం ఏమైనా ఉందా సార్?
ముఖ్యమంత్రి మీద అసంతృప్తి ఉన్నమాట నిజం. ఎందుకంటే మహబూబ్ నగర్లో కొంతమంది ఎమ్మెల్యేలు మరి ముఖ్యమంత్రి మీద కా కాకుండా కొంతమంది మంత్రుల మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళు మా కాన్స్టిట్యూన్సీ కూడా వాళ్ళు జోక్యం చేసుకుంటున్నారు, మరి మా మాట వినటం లేదనే ఆలోచనలో కొంతమంది ఎమ్మెల్యేలు పర్సనల్ మీటింగ్ పెట్టుకున్నారు అనేది కూడా వార్తలు వచ్చింది. సరే, ఏది ఏమైనా ఒకటి మాత్రం ఏంటంటే కాంగ్రెస్ అధిష్టానం కూడా మరి ఆలోచించాలి. మొత్తం భా భారతదేశంలో అన్ని స్టేట్లలో అధికారం పోగొట్టుకుంది. మరి ఒక ఇప్పుడు అధికారంలో ఉంది ఎక్కడ అంటే ఒకటి కర్ణాటక, ఒకటి telangana. అయితే ఒక టాక్ ఏమొస్తుందంటే ఇక్కడ ఇక్కడ నుండే ఢిల్లీకి ముడుపులు పోతున్నాయి. ఏ బిల్లు చెల్లించాలంటే కూడా ట్వెల్వ్ పర్సెంట్ తీసుకుంటుర్రు. ట్వెల్వ్ పర్సెంట్ అలా ఎయిట్ పర్సెంట్ ఢిల్లీకి పోతుంది, మిగతాది ఇక్కడ ఒక్కొక్కరు వన్ వన్ పర్సెంట్ పంచుకుంటున్నారు అనేది ఓపెన్గా టాక్ వస్తుంది. ఇంతకుముందు కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎయిట్ పర్సెంట్ ఉండే, ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ చేసిండ్రని అంటున్నారు. ఎందుకంటే బిల్స్ అది నిజంగా చెప్పాలంటే ఇది ఒకటి మా మంచి పద్ధతి కాదు. అయితే మరి ఈ మంత్రులు కూడా ఎవరి ఇష్టానుసారం వాళ్ళు నడుస్తున్నట్టు కనపడుతుంది. మంత్రుల మధ్యన కావచ్చు, నాయకుల మధ్యన సమన్వయము చేసుకొని పోయే పరిస్థితి లేదు. అంటే కాంగ్రెస్ పార్టీలనే అట్లుంటాయి, నేషనల్ పార్టీలో అట్లుంటుంది. అందులో కాంగ్రెస్ అంటే ఎక్కువ మరి స్వాతంత్రం ఎట్లుంటుంది అంటే వాక్ స్వాతంత్రం ఎక్కువ ఉంటుంది వాళ్ళకు, కాబట్టి అదొక మైనస్ పాయింటే. కానీ నాకు తెలిసి అయితే ఇప్పుడు రేవంత్ను మార్చే అవకాశం లేదు. రేవంత్కు కొంత ఏమన్నా ఒంటెద్దు పోకడగా పోతుండని చెప్పి కొన్ని సూచనలు చేయొచ్చు, కానీ ముఖ్యమంత్రిని అయితే ఇప్పుడు మార్చే అవకాశం అయితే ఉండదని నా అభిప్రాయం.
సార్, ధరణి చట్టాన్ని ఎన్నికల్లో బంగాళాఖాతంలో వేసేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది సార్. కానీ ఇంకా ధరణి చట్టం కొనసాగిస్తూనే ఉన్నారు కదా సార్, దానిపైన ఏంటి మీ అభిప్రాయం?
అవునమ్మా, ఎందుకంటే ధరణి అనేది ఒక దరిద్రపు దోపిడీ ధరణి అనేది మొత్తం స రైతులకు సమాజానికి తెలిసిపోయింది. ఎందుకంటే ఈ విషయం మీద మేము భూమి సునీల్ లీఫ్ అనే సంస్థతో అసలు ధరణి వల్ల రైతులకు మేలు జరిగిందా మరి నష్టం జరిగిందా అని మేము గ్రామాలలోకి పోయి ఒక యాభై గ్రామాలలో భూన్యాయ శిబిరాలు పెట్టినప్పుడు ప్రతి గ్రామంలో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ధరణి బాధితులు ఉన్నారు. చిన్న చిన్న మిస్టేక్లతోని వాళ్ళు ధరణి ఇబ్బందులు పడుతున్నారు. అయితే ధరణి చట్టము రూపొందించేటప్పుడు ఏదైతే ధరణి చట్టాన్ని రూపొందించారు కానీ ఆ తప్పులను సరిచేసే మరి వ్యవస్థలను మొత్తం తీసేసి ఏదైనా తప్పు జరిగినా మేము తప్పు చేసినా ప్రతిదీ కోర్టుకు పోవాలనే ఒక రూల్ ప్రకారం వల్ల మామూలు చిన్న చిన్న రైతులు కోర్టుకు పోలేక ఇప్పటి వరకు ప్రతి ఊర్లో కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ రైతులు మరి బాధ బాధితులు ఉన్నారు. మొన్న ఎన్నికల్లో కూడా ఈ ధరణిది కూడా ఓటమికి, బీఆర్ఎస్ ఓటమికి చాలా పనిచేసింది. అయితే ఈ విషయాన్ని మరి రాహుల్ గాంధీ ఎన్నికల ఉపన్యాసంలో ధరణి అనేది ఈ చట్టాన్ని మేము బంగాళాఖాతంలో వేసి రైతులకు ఉపయోగపడే మంచి చట్టాన్ని తెస్తామని చెప్పింది. చెప్పిన తర్వాత ధరణి చట్టము ప్లేస్లో భూభారతి అనే చట్టాన్ని ఒక సంవత్సరము దాని మీద ఎక్సర్సైజ్ చేసి అందరి ఒపీనియన్స్ తీసుకొని ఒక చట్టాన్ని రూపొందించిండ్రు. కానీ అంత సమయము తీసుకోవాల్సిన అవసరం లేదు, అయినా సమయం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ధరణి చట్టము మరి అయి కూడా భూభారతి చట్టం అయి కూడా రాష్ట్ర మన గవర్నర్ సంతకం అయిపోయిన తర్వాత రెండు నెలలు అయింది, ఇంకా దానికి రూల్స్ ఫ్రేమ్ చేయలే. ఆ రూల్స్ కూడా నిన్న మొన్న ఆల్రెడీ మరి ఎందుకంటే భూమి సునీల్ అని నర్సాన్ ప్రొఫెసరు, ఆయన భూన్యాయ నిపుణులు, మొత్తం ధరణి చట్టాన్ని రూపకర్తలో ఆయన ముఖ్యుడు, రూల్స్ కూడా ఆయనే మరి రూపొందించును. దాని మీద మొత్తము రెవెన్యూ అధికారులతోటి దీని రూల్స్ ఎట్లుండాలి, ఎట్లా ముందుకు పోవాలనేది చర్చ జరిగింది. కానీ మళ్ళా కూడా ఈ రూల్స్ను మళ్ళీ తీసుకురావడానికి రెండు నెలలు అయింది. ఇంకా కాలయాపన చేస్తే రైతులు రేపు ఎన్నికల లోపలనే రూల్స్ మరి తీసుకొచ్చి భూభారతి చట్టాన్ని మరి ఇంప్లిమెంట్ చేయకపోతే రైతులు మళ్ళీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇది కూడా ఒక వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం వెంటనే ఈ భూభారతి చట్టాన్ని వెంటనే అమల్లోకి తీసుకొస్తే బాగుంటుంది. ధరణి చట్టాన్ని రద్దు చేసి మరి భూభారతి చట్టాన్ని కొనసాగించాలి.
సార్, కౌలు రైతులకు కూడా రైతు బంధు అందించాలని చెప్పారు కదా సార్, మరి దాని గురించి ఏంటి సార్?
ఇక్కడ ఒక పెద్ద సమస్య మా కౌలు రైతులకు అనేది కౌలు రైతులను ఎలా గుర్తించాలి? ఎందుకంటే కౌలు రైతులకు telangana లో ఇంతకుముందు కౌలు రైతులకు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఎవరైతే కౌలు చేసుకుంటారో వాళ్లకు ఆ భూమి మీద హక్కులు ఇదివరకు telangana ప్రాంతంలో హక్కులు ఇచ్చారు. ఈరోజు కౌలుకు ఇవ్వాలంటే మరి భూ యజమానులు ఎలాంటి పత్రాలు కానీ ఎలాంటి కౌలు కానీ అగ్రిమెంట్లు కానీ చేసుకుంటుండే. ఎందుకంటే అది చేసుకుంటే వాళ్ళకు భూమి మీద హక్కులు కోల్పోతారని భయం. మరి కౌలు రైతును ఎట్లా గుర్తించాలా? కౌలు రైతును గుర్తించాలంటే మరి ఏపీ ప్రభుత్వము కొంత మరి వాళ్లకు కౌలు రైతులకు ప్రతి సంవత్సరము కౌలు రైతుగా కొంత ఐడెంటిటీ చేసి వాళ్ళకు కార్డులు ఇష్యూ చేసిండ్రు. ఆ రకంగా కౌలు రైతులను అక్కడ గుర్తించిండ్రు. మరి ఇక్కడ కూడా అదే నడుస్తుంది. అయితే మేము చెప్పేది ఏంటంటే మా కౌలు రైతులకు ముఖ్యంగా కౌలు రైతులకు ఇప్పుడు వ్యవసాయ పంటలను పంటల మీద సబ్సిడీ ఇస్తున్నారు. ఇప్పుడు కౌలు రైతుకు కౌలుకు కౌలుకు భూమిని తీసుకున్నప్పుడు ఐదు వేలు పదివేలకు కౌలు తీసుకున్న తర్వాత ఆ పంట పండించినప్పుడు దానికి ఇప్పుడు సన్నాలకు ఐదు వందల రూపాయలు ఏదైతే సబ్సిడీ ఇచ్చిండ్రో మొన్న ఆ కౌలు రైతులకే చెందింది. ఎకరాన మన మా క్వింటా ధాన్యంకు ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఏదైతే బోనస్ ఇచ్చారో ఆ బోనస్ కౌలు రైతులకు చేరింది. ఆ రకంగా ఆలోచించి కౌలు రైతులకు, ఎందుకంటే కౌలు రైతులను గుర్తించడం కష్టం ఎవరు, ఎందుకంటే రైతు కౌలు రైతు అంటే నీకు భూమి నేను అతని దగ్గర లీజ్ తీసుకున్నా నేను కౌలు రైతు అని చెప్పేందుకు ఏం ఏం ఏ ఆధారం ఉండవు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ధాన్యం పండించిన ధాన్యానికి కనుక మరి బోనస్ కనుక చెల్లిస్తే కౌలు రైతులకు ఆల్మోస్ట్ రైతు బంధు కన్నా ఎక్కువ లాభం చేసే అవకాశం ఉంది. కాకపోతే బోనస్ ఇంకా ఎక్కువ చేసి కౌలు రైతులకు ఆదుకునే అవకాశము ఆ రకంగా చూడాలి. కానీ వీళ్ళకు ఇప్పుడు కౌలు రైతులకు రైతు బంధు, రైతు భరోసా ఇస్తారనేది అయితే నమ్మకం తక్కువ ఉంది. దాని మీద చిక్కులు వస్తాయి అనేది, లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఒకటి నడుస్తుంది. కానీ వాళ్ళ కౌలు రైతులను ఇంకొక పని కూడా చేయొచ్చు. ఎందుకంటే కౌలు రైతులు అందరూ కూడా కౌలు రైతులు అందరూ కూడా ఒక సొసైటీగా, గ్రామాల్లో ఒక సొసైటీలుగా ఏర్పడి ఆ కౌలు ఆ సొసైటీ ద్వారానే భూములు కౌలుకు తీసుకొని ఆ పండించే పంటలకు కావచ్చు, ఆ కౌలు రైతులకే విత్తనాలు కావచ్చు, పెస్టిసైడ్స్ కావచ్చు, వాళ్ళు పండించిన పంటలు కావచ్చు, ఆ సొసైటీ ద్వారానే కనుక మా మరి ప్రభుత్వానికి వీళ్ళ మన సొసైటీకి లబ్ధి చేకూరిస్తే కౌలు రైతులకు మేలు జరుగుతుంది. ఎందుకంటే ఆ విషయం కూడా చర్చకు వస్తుంది. సో అప్పుడు కౌలు రైతులను ఆ సొసైటీలో ఉన్న కౌలు రైతులను కౌలు రైతులుగా గుర్తించవచ్చు.
సార్, ఆహ్, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గుమ్మడి నర్సయ్య గారిని సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వకుండా వెయిట్ చేపించారు కదా సార్, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇది మాత్రము నిజంగా ఇది దురదృష్టకరం. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, గుమ్మడి నర్సయ్య అంత సింపుల్ మనిషి. ఎందుకంటే ఇప్పటికి కూడా ఆయనే వ్యవసాయ కాడికి పోయినా ఎటు పోయినా కూడా సైకిల్ సైకిల్ ఉపయోగించే సైకిల్ మీదనే పోతాడు. అసెంబ్లీకి కూడా ఇదివరకు రిక్షాలు వచ్చిండు, ఆటో రిక్షాలో బస్ ఎక్కే వస్తాడు. అతని కూతురు కూడా ఇప్పుడు ఉస్మానియాలో ప్రొఫెసర్, ఆమె లెక్చరర్. అయితే గుమ్మడి నర్సయ్యకు విషయంలో అతనికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా అతని అపాయింట్మెంట్కు ఈయన ఎవరిని అప్రోచ్ అయినరు, ఈ అప్రోచ్ అయిన వాళ్ళు మరి రేవంత్కు చెప్పారా చెప్పలేదా, వీళ్ళ సీఎంలో మరి వీళ్ళే ఇతన్ని మరి అవమానించారా అనేది ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సీఎం గారు గద్దర్ విషయంలో మరి మన ప్రగతి భవన్ దగ్గర గద్దరు కుర్చేసుకొని గంటలు గంటలు కూర్చున్నా కూడా అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం వలన అని తిరిగిపోయిండు. అది మొత్తం telangana సమాజం మొత్తం కూడా అది కేసీఆర్ మీద అలా చేయటం వ్యతిరేక మంచిది కాదని వ్యతిరేక పెరిగింది. అది ఆ విషయం కూడా సీఎం గారు గద్దర్కు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మేము గద్దర్ని గుర్తించినాం, గద్దర్ అవార్డుగా నేను గా ప్రకటించినాము, గద్దర్ బిడ్డకు సంస్కృత శాఖ చైర్మన్ కూడా చేసినామని మరి గద్దర్ విషయంలో చాలా గొప్పలు చెప్పుకున్న సీఎం గారు గుమ్మడి నర్సయ్య ఆదివాసీ ప్రాంతం నుండి వచ్చిన గుమ్మడి నర్సయ్య ఐదు సార్లు ఎమ్మెల్యే అయిన గుమ్మడి నర్సయ్యకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం మాత్రం అది మరి రేవంత్ రెడ్డి గారికి చెడ్డ పేరే వస్తుంది. ఇప్పటికైనా మరి తెలుసుకొని తక్షణమే ఆయనను గుమ్మడి నర్సయ్యని పిలుచుకొని మరి అపాయింట్మెంట్ ఇచ్చి నిజంగా చెప్పాలంటే ఇంట్లో అతనితో కలిసి భోజనం చేస్తే ఇది జరిగిన డ్యామేజీ మరి పూడుకునే అవకాశం లేదు. లేకపోతే సీఎంకు ఇది ఒక చెడ్డ పేరు లాగానే మిగిలిపోతుంది.
Thank you sir. మీ విలువైన సమాచారాన్ని మా కోసం కేటాయించినందుకు చాలా thank you sir. చూసారు కదా, మరింత సమాచారంతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.